నేను చెప్తున్నాను, we must change. Our basic character must change. There is no option. నమ్మి బాప్తిస్మం పొందగానే ఏదో ఉద్ధరించేశాను అనుకోకు. నీవు మారాలి, నీ మనస్సు మారాలి, ఆలోచించే విధానం మారాలి. యేసులాగా తర్వాత మారుదురు కానీ పౌలు చెప్పిన మాట నేను చెప్తున్నా, యేసులాగా తర్వాత మారండి. కనీసం మీ నాయకుడినైనా నాలాగానైనా మాట్లాడడం నేర్చుకోండి. At least be my imitators. ఏదైనా తేడా వచ్చినప్పుడు నేను ఎలా స్పందిస్తానో అలా నువ్వెందుకు స్పందించవు? ఎందుకు? నాలాగానే స్పందించలేనోడు యేసులాగా ఎప్పుడు మారుతావు? మారాలి. మారకపోతే రెండవ రాకడలో సిగ్గుపడతాము. మీరు మారాలి మారాలని ఎందుకు అంటున్నాను? నాకేమైనా ఎక్కువ డబ్బులు వస్తాయా? వచ్చినవన్నీ సేవకు ఖర్చు పెట్టేవాడిని కానీ 45 ఏళ్ళు నేనేమి నాకంటూ ఆస్తులు సంపాదించుకోలేదు కదా. ఏ స్వార్థంతో చెబుతున్నాను నేను ఈ మాటలు? ఒకటే స్వార్థం, యేసు ప్రతిరూపాలుగా ఇన్ని వందల మందిని చెక్కావు రా, నువ్వు ధన్యుడివని యేసయ్య నన్ను మెచ్చుకోవాలి. అదొక్కటే నాకున్న స్వార్థం. నా ప్రతిరూపాలు, నా జిరాక్స్ కాపీలు ఇంతమందిని తయారు చేసేవరా రంజిత్, షహబాష్ అని యేసయ్య నన్ను మెచ్చుకుంటాడని ఆశ.